శుభవార్త చెప్పిన చంద్రబాబు ఆరు పాయింట్ అరవై లక్షల కోట్లు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వివిధ రంగాలకు ఆరు పాయింట్ అరవై లక్షల కోట్ల రుణాలు ఇవ్వాలని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నిర్ణయించింది. గత ఆర్థిక సంవత్సరంలో పోలిస్తే ఇరవై రెండు శాతం అదనంగా రుణాలు అయితే ప్రణాళిక అయితే రూపొందించారు. ముఖ్యంగా చూసుకుంటే రెండు వందల ముప్పై ఒకటి ఎస్ఎల్బిసి సమావేశంలోని చంద్రబాబు గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక రుణ ప్రణాళికను అయితే ఆవిష్కరించారనమాట. ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే సీఎం లక్ష్యానికి అనుగుణంగా వార్షిక రుణ ప్రణాళిక రూపొందించామని బ్యాంకర్లు తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరాల లక్ష్యాన్ని అధిగమించి రుణాలు ఇస్తామని చెప్పారు. మహిళా పారిశ్రామికవేత్తలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. స్వయం సహాయక బృందాలకు విరివిగా రుణాలు అయితే అందిస్తామని చెప్పారు. విద్యార్థులు గృహ రుణాలపై కూడా ప్రత్యేక దృష్టి అయితే పెట్టామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాన. అయితే దీంతో పాటు ఎంఎస్ఎంఈల రంగానికి కూడా ఎనభై ఏడు వేల కోట్ల రుణాలు అయితే ఇవ్వాలని లక్ష్యంగా పెట్టారు. దాంతోపాటు మనం చూసి వ్యవసాయ రుణాల్లో నూట పదహారు శాతం వృద్ధి సాధించామని, గత ఏడాది ఖరీఫ్లో ఒక లక్ష అరవై తొమ్మిది వేల కోట్లు అయితే ఇచ్చామని చెప్పారు. అయితే రుణ వృద్ధి ఎందుకు తగ్గిందని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే అటు ఎంఎస్ఎంఈలకు కావచ్చు, ఇటు వ్యవసాయ రంగానికి కావచ్చు, ఎగుమతి, విద్య, గృహ రుణాలు కావచ్చు, ప్రాధాన్యత ప్రాధాన్యత రంగాలకు కావచ్చు, ఇలా అన్నిటికీ కూడా రుణాలు అయితే భారీగా ఇచ్చేందుకైతే ప్రణాళిక అయితే రూపొందించారన్నమాట రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి. ఇది ఏపీ ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అటు డ్వాక్రా మహిళలకు కావచ్చు, వారికి కూడా రుణాలు అయితే అధికంగా పెంచైతే ఇస్తామని చెప్తున్నారు. దాంతోపాటు వ్యాపారాలు చేసుకునే మహిళలకి, అదేవిధంగా గృహ రుణాలు గృహ రుణాలు తీసుకునే వారికి, అదేవిధంగా వ్యాపారాల రుణాలకు వారికి, ఇలా ఎవరైతే రైతులకు సంబంధించి రైతు రుణాలు, ఇలా అన్నిటికి సంబంధించి కూడా డబ్బులు అయితే భారీగా కేటాయించడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.